నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు డీఎస్పీ భానుచందర్, CI బత్తుల సత్యనారాయణ ఆదేశాల మేరకు ఎస్ఐ నాగుల్ మీరా పట్టణంలోని రైల్వే స్టేషన్ ప్రాంతంలో మత్తు పదార్థాలపై అవగాహన కల్పిస్తూ డాగ్ స్క్వాడ్తో అనుమానిత ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్థానికులతో CI మాట్లాడుతూ మత్తు పదార్థాలకు ఎవరూ బానిసలు కావద్దని, వాటి వివరాలు తెలిస్తే చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐడీ పార్టీ రవి, హరీష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ నేను ఉంటుంది చెప్పాను.
అరే నేను చెప్తే ఫస్ట్ అడిగింది ఫస్ట్ చెప్పరా. చూసి గంజాయి అది,
సగం చేసినంటే ఏదో ఉంది.
లేదు లేదు సార్, అది నేను కూడా చింపి చూడండి మీరు, అబద్ధం డౌట్ ఉంటే మీరు దాన్ని
గంజాయి అది, గంజాయి అది అది అట్లా.
ఇంత సగం ఎందుకు చేసినావురా దాన్ని?
తెలిసి నాకు మన గురించి మంచిగా
ఏ ఏ అయితే ఏం లేదు సార్, గంజాయి అవుతుంది సార్.
నేను ఎప్పుడు అన్నా నీకు ఉంటే ఇన్ఫర్మేషన్ ఏ కాదు, నేనుంటే ఇన్ఫర్మేషన్ సార్కి ముందు చెప్తాను, నాకు నెంబర్ కూడా సార్.
ఆల్రెడీ సగం చేసి రెడీ పెట్టుకున్నావు అందులో వేయటానికి.
పాంబాలు అమ్మారు ఎందుకు తీసుకుంటాను హరీష్ అన్న చెప్పాను నేను అన్న కావాలి.
సర్లే కానీ ఇప్పుడు ఎక్కడ అమ్ముతారు చెప్పురా ఇండియా?
లేదు పని చేస్తున్నాను ఇప్పుడు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నా ఇప్పుడు?
లేదు ఇప్పుడు నేనే కొట్టుకుపోతాను పాన్ బాగా.
పై ఇది అది పాయింట్లు పైకి మర్చిపోయింది కిందకని.
ఏడేం చేస్తున్నారు మరి? ఏడేం చేస్తున్నావు అసలు?
ఇప్పుడు ఎక్కడికి పోయేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు కొట్టుకుపోతున్నా పాన్ బార్లు పోమంటే అట్లుండి ఎక్కుతున్నా.
ఎక్కడి నుంచి?
ఇగో పని
అటు ఎందుకు నువ్వు?
మన దారి అటు దారి ఉంది మనకి.
పని చేసి కొత్త ఉగారు పని చేస్తాను నేను.
ఆహా, అటే ఎందుకు పోయావు? ఎక్కడ?
ఇక్కడ లోకల్ చేస్తే ఇక్కడ
అదే పట్ట అరే అయితే అమ్ముతున్నారు.
లేదన్న, ఆమె చచ్చిపోయిందన్న వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన చచ్చిపోయిన ఫోన్ బంద్ అయిపోయింది మొత్తం. మొత్తం అప్పుడు అప్పుడే ఆరు మన రాహుల్ అయినప్పుడే మొత్తం బంద్ అయిపోయింది అకౌంట్.
ఏం బంద్ ఏం బంద్ అయింది?
ఆడ వెళ్దాం, పట్టుకుని
ఇట్లా నువ్వు
ఎవరు లేరట?
ఇట్రా.
ఇదేనా ఇల్లు? డోర్లు వేసుకున్నావు.
జరగమ్మా, ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రామ్మా, బయటికి రామ్మా.
జరుగమ్మా.
మీరు అటు వెళ్ళండి.
నువ్వు బయటనే అటు బయటికి వెళ్ళిపో. అమ్మ ఇది చూస్తున్నావా? ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారా? చూస్తే లాగుందిగా ఇది మొత్తం.
ఉండండి ఉండండి.
ऐसे कर लेती हो यार।
मुझे नहाने
నీకు కొట్టిన దెబ్బలు నీకు చిన్న దెబ్బలు కొట్టిన కొట్టింది.
ఒక్కడే అలవాటు పడ్డాడు మారు. అవునా? మరి నువ్వు ఏ చేయలేకపోయినా ఏదైనా కుక్క పాత్ర ఉంది.
తాగడానికా లేకపోతే గంజాయి తాగడానికి వస్తున్నారా ఎవరైనా ఇక్కడ?
ఇక అప్పటి నుంచి మేమే ఉంటాం ఈడ.
మీరే ఉండాలా?
అక్కడ బయట సైడ్ ఉంటాం. ఇటు గిరాకీ వస్తుంది, ఒకరు తీసేస్తాం మాట్లాడతాం.
కూరగాయలు ఎవరు వస్తారు?
కూరగాయలు ఎవ్వరు రారు, గిరాకీ వస్తుంది ఎక్కువ అట్లా.
నైట్ ఎప్పుడు ఏ టైంలో వస్తారు? గిరాకీ అంటే వెళ్ళిపోతారు.
నైట్ మేము తొమ్మిదింటికి వెళ్ళిపోతాం ఇంటికి.
అప్పుడు వస్తారా అని చెప్తున్నాను. మీరు ఎన్ని వస్తారా?
అప్పుడు వస్తాడేమో మాకు తెలియదు ఇక అట్లా.
Videos videos.
ఇల్లందు పట్టణంలోని నార్కోటిక్ డాగ్ ద్వారా అన్ని అనుమానిత ప్రదేశాల్లో చెక్ చేయడం జరుగుతుంది. ఈ చెకింగ్ అనేది బస్ స్టాండు, తర్వాత ఎక్కడైతే అనుమానాస్పదంగా డ్రగ్స్ వినియోగం జరుగుతుందో ఆ ప్రదేశంలో చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ వాడొద్దు. ఒకవేళ డ్రగ్స్ ద్వారా దొరికితే మాత్రం మన పైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. షాపులు, తర్వాత బస్ స్టాండు, ఇతర ప్రదేశాలు చెక్ చేయడం జరుగుతుంది. ఎవరైనా డ్రగ్స్ కనుక వాడితే ఖచ్చితంగా డాగ్ పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత వాళ్ళకి టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళని జైలు కోర్టుకు కూడా పంపడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మన ఇల్లందు పట్టణంలో పట్టణంలో యువత సందేశం ఏంటంటే ఎవరు కూడా డ్రగ్స్ వాడొద్దు. డ్రగ్స్ వాడి వారిపైన అటు కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా డ్రగ్స్ ముట్టుకోవద్దు, వాటి జోలికి పోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. డ్రగ్స్ వాడే వాడే వారి కనుక పట్టుబడితే వారి టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ వాడొద్దు. డ్రగ్స్ వాడే వాడిన వారి వివరాలు కనుక చెప్తే గోప్యంగా ఉంచుతామని తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.